శివరాత్రి సందర్భంగా ఇద్దరు జోగి బ్రదర్స్ యొక్క షో.
అలాగే హిందువులు, హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు
చిన్నజీయర్ గారు కూడా చెప్పారు కదా, వినాయకుడి మీద బొద్దింక పడితే ఆ బొద్దింకనే తీసుకోలేని వాడు అతడెలా నన్ను కాపాడుతాడు?
అని ఒక భయాన్ని కూడా కల్పించాలి.
కొంచెం వాళ్ళ మీద కొంచెం వాటర్ ఏదైనా జల్లి కొంచెం చల్లార్చండి అమ్మా. ఇద్దరు జోగి బ్రదర్స్ కాలిపోతున్నారు. అసలే ఇద్దరు రాసుకుంటే బూడిదే మిగులుతుంది, రాసుకోక మునిపే వాళ్ళిద్దరు కాలిపోయి బూడిదైపోయినట్లున్నారు.
ఒక పాపి మరో పాపిని ఆశ్రయిస్తే పాపమే కలుగును, పుణ్యం ఎక్కడి నుండి వచ్చును?
దయ్యం పేరు ఏమిటి అని అడిగినప్పుడు మా దేవత పేరు ఎందుకు?
పొలిటీషియన్స్ వరకు, రాజకీయ నాయకుల వరకు ఎవరు కూడా అసలు స్పందించడం సంగతి పక్కన పెడితే
అప్పుడే హైందవ ధర్మం యొక్క సిగ్గును నువ్వు కాపాడిన వాడు అవుతావు. లేకపోతే హైందవ ధర్మం యొక్క సిగ్గు ఎప్పటికీ పోతూనే ఉంటుంది. మీ మతం ఎంత వీకో చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కరుణాకర్ సుగ్న,
తగిన గాయాలు, తామర, దురద, గజ్జి, సెగ్గడ్లు, మట్టిలో కాళ్ళ పగుళ్ళు, వీటన్నిటికీ సరైన మందు సైబాల్. ఇంట్లో ఎప్పుడు ఉండాల్సిన సైబాల్.
వెరీ గుడ్, నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందన్న విషయం అందరికీ తెలుస్తుంది. నువ్వు చర్చకు వచ్చి నిరూపించగలవా? కరుణాకర్ సుగ్న, లలిత్ కుమార్, మీ ఇద్దరికి ఆఫర్ ఇస్తాను, ఇద్దరు కూర్చోండి, let us discuss, let us debate. ప్రపంచ దేశాలలో ఉన్న తెలుగు ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మా ప్రియ ప్రజలారా, ఈ సమయంలో ఒక అత్యంత ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ పీపుల్ యొక్క సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఒక భయంకరమైన కుట్ర జరగబోతుంది. ఆ కుట్ర చేయడానికి ప్లాన్ చేసిన వారు ఎవరో కాదు, ఆ యొక్క ఇద్దరు సహోదరులు. వారినే నేను ముద్దుగా జోగి బ్రదర్స్ అంటున్నాను. వారెవరో కాదు, కరుణాకర్ సుగ్న మరియు లలిత్ కుమార్. వారిరువురు నిన్నటి దినమున శివరాత్రి సందర్భంగా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ అనే టైటిల్ మీద వారు చేయబోతున్న కొన్ని కార్యాల కోసం ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. ఆ వీడియో చూసిన అనేక మంది తెలుగు ప్రజలు వారి మాటల వలలో చిక్కిపోయి మోసపోయే ప్రమాదం ఉంది కనుక వారు మాట్లాడిన మాటల్లో ఎంతవరకు నిజం ఉందో, ఎంతవరకు డొల్లతనం ఉందో చాలా క్లియర్గా ఈ రోజు మీ ముందు చూపించడానికి నేను ఈ రీతిగా రావడం జరిగింది. కాబట్టి ప్రతి తెలుగు వారందరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ముఖ్యంగా హైందవ సహోదరులందరూ ఈ వీడియో చూసేటట్లుగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఈ సమయంలో వారు ఆ వీడియోలో ఏం మాట్లాడారో మీకు వినిపించి వాటి మీద అత్యంత ప్రాముఖ్య విషయాలు నేను మీతో పంచుకుంటాను.
అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నాతో పాటు లలిత్ కుమార్ గారు ఉన్నారు.
శివరాత్రి సందర్భంగా ఇద్దరు జోగి బ్రదర్స్ యొక్క షో స్టార్ట్ అయిపోయింది. సో విందాం మనం.
ఈ మహాశివరాత్రి సందర్భంగా మత మార్పిడి ముఠాల మీద, మత మార్పిడి మాఫియా మీద శివతాండవం లాంటి ఒక కార్యాచరణని ప్రకటించడం జరుగుతుంది.
ఈ డైలాగ్ చూడండి, మత మార్పిడి మాఫియా మీద శివతాండవం లాంటి ఒక విషయం నేను చెప్పబోతున్నాను అంటున్నాడు. అసలు మత మార్పిడి మాఫియా ఏంటి అంటే హైందవులను రెచ్చగొట్టడానికి ఈ పదాలను వాడుతూ ఉన్నాడు. క్రైస్తవులందరూ ఒక మాఫియా అని, క్రైస్తవులందరూ ఒక ముఠా అని ఇలా నోటికొచ్చినట్లుగా మాట్లాడతాడు. ఇదంతా అమాయక హైందవులను రెచ్చగొట్టడానికి వాడుతున్న పదాలు. అంటే క్రైస్తవులను బూచిగా చూపించి అతడు తన పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేశాడు, ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నాడు, సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే చాలా మంది హైందవ సహోదరులు పాపం ఆలోచించడం లేదు. నిజంగానే క్రైస్తవులు ఒక మాఫియా, ఒక ముఠా అయితే కరుణాకర్ని అంత స్వేచ్ఛగా విడిచిపెట్టం కదా. కరుణాకరు, లలిత్ కుమారు ఇంకా ఇలాంటి వారు ఇష్టం వచ్చినట్లుగా బైబిల్ని, యేసుప్రభు వారిని బూతులు తిడుతున్నప్పటికీ కూడా వారు అంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు అంటే దాన్ని బట్టే విఘ్నులైన వారు, సెన్స్ బుర్ర ఉన్న వారు ఎవరైనా ఉంటే వారికి అర్థమైపోతుంది, క్రైస్తవులు నిజంగా మాఫియా ముఠా లాంటి వారు కాదు, వారు సాత్వికులు, ప్రేమ కలిగిన వారు, సమాజానికి మేలు చేసేవారే అనే విషయము బుర్రున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది.
విషయం ఏంటంటే ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్.
గమనించండి, ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ అంట, గుర్తుంచుకోండి.
మీ అందరికీ తెలిసిందే, కొన్ని రోజుల క్రితం మనం హైదరాబాద్లో ఒక భారీ ర్యాలీ నిర్వహించాలి అని తలపెట్టాం. దానికి రెండు రాష్ట్రాల్లోని అనేక జిల్లాల నుండి ప్రతి ప్రాంతం నుండి కూడా స్పందన వచ్చింది. మేము కూడా ఈ ర్యాలీలో పాల్గొంటామని. ముఖ్యంగా ఆంధ్ర నుండి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది.
ఆంధ్ర నుండి మంచి స్పందన వచ్చిందని చెప్తున్నారు. అంటే తెలంగాణలో ఎవరు పట్టించుకోలేదు మాట ఈయన చేయబోతున్న ర్యాలీకి. అంటే మొత్తానికి అక్కడ ఆపేసి ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ర్యాలీ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు షిఫ్ట్ చేశారు అని అంటే ఒక విషయం వారు చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి స్పందన వచ్చిందని చెప్పారు. రెండవదిగా అసలు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు షిఫ్ట్ చేస్తున్నారు నేను కొద్ది క్షణాల్లో మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా ఈ విషయాలు ఫాలో అవ్వాలని మనవి చేస్తున్నాను.
ఎందుకంటే చాలా మంది ఈ దొంగ సాక్ష్యాల పేరుతో చెలరేగిపోతూ దైవదోషం చేస్తున్నారు.
దొంగ సాక్ష్యాల పేరుతో చెలరేగిపోయి దైవదూషణలు చేస్తున్నారంట. క్రైస్తవులు వారి యొక్క సాక్ష్యాలు చెప్తున్నారు, ఆ యొక్క సాక్ష్యాలలో వారు దైవదూషణ చేస్తున్నారంట. అంటే కరుణాకరు మరియు లలిత్ కుమార్ మీరిద్దరు చేస్తుంది ఏంటి? జోగి బ్రదర్స్ మీ ఇద్దరు చేస్తుంది ఏంటి? మీరు దైవదూషణ చేయట్లేదా? మీరు యేసుప్రభు వారిని, బైబిల్ని ఇష్టం వచ్చి పచ్చి బూతులు తిడుతున్నారు కదా. నువ్వేమన్నావు కరుణాకర్? యేసుప్రభు వారిని గే అనే మాట కూడా మాట్లాడావు నువ్వు. అలాగే మరియమ్మని ఎంత దారుణంగా మీరు తిడతారు. మీ ఇద్దరు తిట్టడం కాదు, మీ కిందన్న ఫాలోవర్స్ చేత కూడా పచ్చి బూతులు మీరు తిట్టిస్తున్నారే. యేసుప్రభుని, మరియమ్మను, బైబిల్ని ఇష్టం వచ్చిన పచ్చి బూతులు తిడుతున్నారు. అలాగే క్రైస్తవ సేవకులను, వారి తల్లులను, స్త్రీలు అని గౌరవం కూడా లేకుండా వారి తల్లులను పచ్చి బూతులు తిట్టిస్తున్నవే కరుణాకర్, లలిత్ కుమార్. అది దైవదూషణ కాదా? దైవ దూషణ చేస్తుంది మీరు, పచ్చి బూతులు తిడుతుంది మీరు. మరియమ్మ విషయంలో మీ యొక్క శిష్యులు ఎంత దారుణంగా పచ్చి బూతులు వీడియోలు చేస్తున్నారు, పచ్చి బూతులు పాటలు రాస్తున్నారు, మీరు చూడట్లేదా? మీకు తెలియదా? అంటే ఎంత మనస్సాక్షిని చంపుకుని దిగజారిపోయి బ్రతుకుతున్నారు. అసలు మీది మనిషి జన్మైనా? ఒకసారి ఆలోచన చేయండి. ఇద్దరు ఈ రకంగా మాటలు మాట్లాడి అమాయక హైందవుల యొద్ద నుండి డబ్బు సంపాదించుకోవడానికి, క్యాష్ సంపాదించుకోవడానికి ఇద్దరు ప్లాన్ వేశారు.
అయితే బాప్తిసం తీసుకోవడం గోదావరి తీసుకెళ్లారు. నా వేళ 15 మంది బాప్తిసం పొందుతారు. నేను ఏడో మనిషి అండి. నేను ఏడో మనిషి అయితే నా తలమే చేసేటప్పుడు సైతాన్ వచ్చాడు డైరెక్ట్ గోదావరి కుర్చీలకు వేసుకుని, ఎవడో రా నువ్వు ఇలా తీసుకుపోతున్నావు నా బిడ్డనే, విగ్రహారాధన చేసిన బిడ్డనే నువ్వు ఎందుకు తీసుకుపోతున్నావు, రా రా అని పిలుస్తున్నాడు ఆ పాస్టర్ గారు.
విగ్రహాలను పూజించి ఆవిడని యేసుప్రభు యొద్దకు నడిపిస్తున్నారని సైతానుడు వచ్చాడని ఆవిడ చెప్పింది. అక్కడ సైతాను విగ్రహాలు అన్నారు, కానీ కేవలం హైందవ విగ్రహాలకు సంబంధించిన సైతాను అనే పదం ఆవిడ వాడలేదు కదా. ప్రపంచంలో ఏ విగ్రహారాధన అయినా అది యేసుప్రభు విగ్రహాన్ని పూజించినా అది కూడా సైతాన్ ఆరాధన అవుతుంది, అది బైబిల్ చెప్తుంది.
పూజలు చేసేవాడిని. ఒకసారి విగ్రహాలు ఏమన్నా పూజలు చేసే ఏమన్నా దొరకలేదనుకో, ఆ విగ్రహాన్ని తన్నేటోడిని, తన్ని బయటకు వచ్చేటోడిని.
ఒకప్పుడు విగ్రహారాధన చేస్తున్నప్పుడు ఆయనకి విగ్రహారాధన మీద నమ్మకం లేదు, దేవుడి మీద నమ్మకం లేదు, ఆ విగ్రహాలను కూడా తన్నేవాడిని అని ఆయన పాస్ట్ లైఫ్ ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు నీకేం డౌట్ ఉంటే ఆయనను పట్టుకొని నిజంగా అలాంటి పనులు చేసావా, ఒకప్పుడు ఎందుకు చేసావు అని నువ్వు నిలదీయాలి. అంతేకాని క్రైస్తవులందరూ అలాగే చేస్తున్నారని ఇటువంటి నిందలు ఎలా ప్రచారం చేస్తావు? అంతేకాదు చిన్నజీయర్ గారు కూడా చెప్పారు కదా, ప్రారంభంలో నేను ఆస్తికుని అయిపోవాల్సింది, వినాయకుడి మీద బొద్దింక పడితే ఆ బొద్దింకనే తీసుకోలేని వాడు అతడెలా నన్ను కాపాడుతాడు అని వినాయకుడి విషయంలో నేను మాట్లాడాను అని కూడా చిన్నజీయర్ గారు చెప్పారు కదా. అంటే ప్రతి వ్యక్తి వారికి స్వీయ అనుభవాలను చెప్పుకునే స్వేచ్ఛ ఉంది కదా. అక్కడ వారెవరు నీలాగా యేసుప్రభు వారిని బైబిల్ని పచ్చిబూతులు తిట్టినట్లుగా మీ ఇద్దరిలాగా ఎవరు దూషించారు?
మరి ఎవరిలో నేను నీతి చూడగలను? అప్పుడు ఋషులను తపస్సులను అలా ధ్యానం చేస్తూ వస్తే మరి కొంచెం పైకి చూస్తే ఆ దేవుళ్ళు అనబడేవాళ్ళు, దేవతలు అనబడే వాళ్ళు జీవితాలు చూస్తే నాకు చాలా అసహ్యం వేసింది. వాళ్ళకే అపవిత్రత ఉంటే మరి నేను ఎలా పవిత్రంగా ఉండగలను?
ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎవరిలో పరిశుద్ధత ఉంది అని నేను పరిశీలన చేశాను, ఋషులను చూశాను, దేవతల కోసం చదివాను, ఆ దేవతలు పూజించి ఆ దేవుళ్ళు అనబడుతున్న వారి యొక్క చరిత్రలన్నీ చదివాను, అంతా అపవిత్రత ఉంది అని ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో అబద్ధమని నువ్వు నిరూపించగలవా? మా యొక్క హైందవ దేవుళ్ళలో ఏమాత్రం అపవిత్రత లేదు అని నువ్వు నిరూపించగలవా? మీ యొక్క పురాణాల్లోని ఇవన్నీ రాయబడి ఉన్నాయి. ఏమి శివుడు అగ్ని నోటిలో వేసింది ఆ యొక్క సబ్జెక్ట్ లేదా మీ గ్రంథాలలో? అవన్నీ అపవిత్రమైన కార్యాలు కావా? నువ్వు రాగలవా చర్చకు? అవేవి అపవిత్రమైన కార్యాలు కావా? అవన్నీ పరిశుద్ధమైన కార్యాలు. ఇదిగో మా దేవుళ్ళలో దేవతలలో పరిశుద్ధత ఉంది, పవిత్రత ఉంది అని నువ్వు చర్చకు వచ్చి నిరూపించగలవా? కరుణాకర్ సుగ్న, లలిత్ కుమార్, మీ ఇద్దరికి నేను చెప్తున్నాను, ఇద్దరు కూర్చోండి. మీ దేవుళ్ళలో పరిశుద్ధత ఉందా? యెహోవా దేవుడు బైబిల్లో పరిశుద్ధత ఉందా? చర్చ చేద్దామా? మీ ఇద్దరికి ఆఫర్ ఇస్తున్నాను, ఇద్దరికి ఆఫర్ ఇస్తున్నాను, ఇద్దరు కూర్చోండి. హైందవ దేవుళ్ళు, బైబిల్ దేవుడు, come let us discuss, let us debate. ఉందా అంత సబ్జెక్ట్ ఉందా? మీ దేవుళ్ళు అనబడుతున్న వారిలో ఉన్న అపవిత్రమైన కార్యాలని మీ గ్రంథాల్లోనే రాసుకున్నారు. అవి పూజించిన వారు అవన్నీ చదివిన తర్వాత అసహ్యం పుట్టి అవన్నీ తప్పు కదా అని అనిపించి మనసాక్షి చేత గద్దించబడి సత్యదేవుడి యేసుప్రభు యొద్దకు వచ్చారు. ఆ విషయాలు వారు తెలియజేశారు. ఇప్పుడు వారు చెప్పిన దాంట్లో దైవదూషణ ఎక్కడుంది? ఒకవేళ మీ గ్రంథాలలో అలా లేకపోతే శివుడు కోసం కానీ, రాముడు కోసం కానీ, బ్రహ్మ కోసం కానీ, ఇంద్రుడు కోసం కానీ ఎన్ని ఉన్నాయి, ఒకలా ఇద్దరు, ఎన్ని పురాణాలు, ఎన్ని స్టోరీస్ ఉన్నాయి. ఒకవేళ అలా లేకపోయినా క్రైస్తవులు ఎవరైనా క్రియేట్ చేసి మాట్లాడితే అప్పుడు క్రైస్తవులు దైవదూషణ చేస్తున్నారని నువ్వు అనొచ్చు. అంటే మీ ఇద్దరికి ఎప్పుడూ మనసాక్షి చచ్చిపోయింది. మీ గ్రంథాల్లో అంత చెత్త పెట్టుకొని ఆ చెత్తనే మాట్లాడుతుంటే మరల దైవదూషణ అంటావా? సత్యదేవుడి యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత పరిశుద్ధుడైనా ఆయన మీద నోటుకు వచ్చినట్లు పచ్చిబూతులు తిడతావు, అది ఏమాత్రం దైవదూషణ కాదు. కాబట్టి విఘ్నులైన ప్రజలు, ముఖ్యంగా తెలుగువారు, అలాగే హైందవ ప్రజలు ఆలోచన చేయండి. మీ గ్రంథాలలో ఉన్నవే చదివి హైందత్వాన్ని విడిచిపెట్టి వచ్చిన వారు చెప్పిన సాక్ష్యాలు అవి. కాబట్టి మీకు ఏమైనా బాధ అనిపిస్తే మీ గ్రంథాల్లో ఎందుకు అలా ఉన్నాయో మీ యొక్క పురోహితులను, మీ యొక్క పీఠాధిపతులను, మీ యొక్క ఋషులు మహర్షులు ఎవరున్నారో వారిని అడగండి. అడిగి మీ గ్రంథాలను మార్చుకుంటారో లేకపోతే కాల్ చేస్తారో మీరేం చేస్తారో అవి చేసుకోండి. అంతే తప్ప నిజాలను మాట్లాడుతున్న వారిని దైవదూషణ చేస్తున్నారని అబద్ధాలు మాట్లాడకండి. పైగా దైవదూషణ చేస్తుంది వీళ్ళిద్దరూ, వీళ్ళ ఫాలోవర్స్ యేసుప్రభుని, యేసుప్రభు వారి యొక్క మతాన్ని, పాస్టర్లని పచ్చిబూతులు తిడుతున్నారు. వినిపించాలా ఎలాంటి పచ్చిబూతులు తిడుతున్నారో? కాబట్టి ఆలోచన చేసి ఈ యొక్క మోసగాళ్ళ యొక్క మాటలకు మోసపోకండి తెలుగు ప్రజలారా.
వాటికి స్నానాలు చేపించి వాటికి నగలు పెట్టాలా. అది చేసేటప్పుడు కొన్ని మంత్రాలు చదవాలా. ఆ మంత్రాలు అర్థాలు చెప్తే మీరు పారిపోతారు.
ఆ మంత్రాల్లో చాలా అసభ్యమైన విషయాలు ఉంటాయని ఆయన చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధం ఉందా? ఎంతమంది హేతువాదులు, ఎంతమంది చాలా క్లియర్గా ఆ మంత్రాల యొక్క అర్థాలను చెబుతున్నారు. మరి వారితో కూర్చోవచ్చు కదా చర్చకు, ఆ మంత్రాల యొక్క అర్థం ఇది కాదు అని ఎవరైనా పీఠాధిపతులు కూర్చోబెట్టచ్చు కదా. మీ గ్రంథాల పచ్చి బూతులు రాసుకొని ఇప్పుడు ఎదిరిస్తే, అడిగితే, ఆ విషయాలు సమాజానికి చెప్తే వారిని దైవదూషణ చేస్తున్నారని అబద్ధాలు ప్రచారం చేయడానికి కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ జోగి బ్రదర్స్, నిజానికి ఆ పేరుకి మీరు సరిపోతున్నారు.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు?
ఏయ్!
చెప్పు, ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు?
మాసముంది మాసమా.
నేను అమ్మవారు అమ్మవారు అని ఆరాధించిన దేవత, ఆమె భర్త ఆయన చేసిన పుణ్యకార్యం ఏంటో అని చూశా, ఏమీ లేదు. నేను ఆరాధించినటువంటి త్రిమూర్తులు ముగ్గురు వారి జీవితాలు చదివా. పురాణాల్లో చెప్పబడిన దేవీ దేవతలు ఎవ్వరూ కూడా నా పాపముల కొరకు ఒక్కరు కూడా బలి కాలేదు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములనే అరిషడ్ వర్గాలు వారిలో కూడా పనిచేశాయి. ఒక పాపి మరో పాపిని ఆశ్రయిస్తే పాపమే కలుగును, పుణ్యం ఎక్కడి నుంచి వచ్చును? యేసు ప్రభు నాకే కాదు, నేను మొక్కిన వాళ్ళు కూడా అవసరమని అర్థమైంది.
మరి వీటి మీద చూసి చూడకుండా సామాన్య ప్రజల దగ్గర నుండి పొలిటీషియన్స్ వరకు, రాజకీయ నాయకుల వరకు ఎవరూ కూడా అసలు స్పందించడం సంగతి పక్కన పెడితే కనీసం వాటిని గమనించడం కూడా లేదు. మరి హిందూ సమాజంలో ఉన్నటువంటి ఈ నిర్లిప్తత.
కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ జోగి బ్రదర్స్ ఇద్దరిని అడుగుతుంది. ఇప్పుడు షాలేం రాజు గారు చెప్పిన దాంట్లో ఉన్న అబద్ధం ఏంటి? నువ్వు చెప్పు, విషయం చెప్పు. ఇప్పుడు ఆయన త్రిమూర్తులు కానీ లేకపోతే ఎవరెవరినైతే ఆయన ఇంతకు ముందు పూజించారో, నిజంగానే ఆయన పూజించారు. ఒకప్పుడు ఆయన కూడా చాలా మాలలు వేసుకున్నారు. అవన్నీ ఫొటోస్ ఉన్నాయి కదా, సాక్ష్యాలు ఉన్నాయి కదా, నీళ్ళ అబద్ధాలు కాదు కదా. నేను ఒకప్పుడు క్రైస్తవుడిని, ఇప్పుడు హైందవుడిని అయిపోయాను అని ఇలా దొంగ అబద్ధ వేషాలు ఏమి ఆయన చెప్పలేదు కదా. నిజంగానే వారు చెప్పిన దానికి ఆధారాలు ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. వారు ఒకప్పుడు ఆ యొక్క భక్తి చేశారు, ఆ గ్రంథాలు చదివారు. ఆ గ్రంథాలు చదివితే వారి యొక్క రోతంతా బయటపడింది. ఇప్పుడు మీ యొక్క గ్రంథాలలో ఆ యొక్క త్రిమూర్తుల కోసం, దేవి దేవతల కోసము ఆ విధంగా రాయబడి లేదా? వారి యొక్క కామానికి, పాపానికి అంతటికి బానిసలైన వారు కాదా? కాదని నువ్వు నిరూపించగలవా? ఏ రాజకీయ నాయకుడు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు అంటున్నావు. అవును, ఎందుకు పట్టించుకోవడం లేదు? వాళ్ళందరికీ తెలుసు మా గ్రంథాల్లో అంత చెత్త ఉందనే విషయం వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళ యథార్థవంతులు, నీలాగా దొంగలు కాదు కదా. పోనీ ఇప్పుడు నువ్వు స్పందిస్తున్నావు కదా, నీకు మరలా అడుగుతున్నా, మీ ఇద్దరికి అడుగుతున్నాను. ఇప్పుడు షాలేం రాజు గారు చెప్పిన మాటల్లో నిజమెంత? మీ దేవి దేవతల్లో ఆ యొక్క వల్గారిటీ ఉందా లేదా? బైబిల్లో ఉందా? మీ గ్రంథాల్లో ఉందా? రా చర్చ చేద్దాం. చర్చ చేద్దామంటే రావు, తప్పించుకొని పారిపోతావు. కానీ ఈ రకంగా ఏవేవో మాట్లాడి హైందవ సహోదరులను రెచ్చగొట్టి మీరు లాభాన్ని సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నారు. జోగి జోగి రాసుకుంటే బూడిదే రాలింది అని అంటారు సామెత. ఆ రకంగానే ఉంది మీ ఇద్దరు. ఎందుకనంటే మీ గ్రంథాల్లో బూడిద ఉంది, మీ గ్రంథాల్లో రోత ఉంది, మీ గ్రంథాల్లో చెత్త ఉంది. ఆ చెత్తను కవర్ చేయడానికి ఇద్దరు జోగీలు ముందుకు వచ్చి అమాయక హైందవ ప్రజలను మోసగించడానికి ప్లాన్ వేశారు. కానీ హైందవ ధర్మంలో కూడా విఘ్నులైన వారు, సత్యాన్వేషకులు, యథార్థవంతులు చాలా మంది ఉన్నారు. వారందరికీ మీ యొక్క వేషాలన్నీ అర్థమైపోతాయి. ఏమైనా చెప్పాలంటే 1-2 సందర్భాలలో దయ్యాలు పట్టిన వారు మీ దేవతల పేర్లు చెప్పారు కాబట్టి అక్కడే మీకు కోపం వచ్చింది. ఆ విషయం మేము కూడా ఖండిస్తున్నాం. ఆ సేవకులు వాటిని వైరల్ చేయొద్దని ఎప్పుడో ఖండించాం. అయితే మీరు అడగవలసింది ఆ దయ్యాలు పట్టిన వాళ్ళను ఇంటర్వ్యూ చేయాలి. మీరు ఎందుకు అలా అన్నారు, మీలో ఉన్న దయ్యం పేరు ఏమిటి అని అడిగినప్పుడు మీరు మా దేవత పేరు ఎందుకు చెప్పారని వారిని మీరు పట్టుకొని అడగాలి. ఆ దయ్యం పట్టిన ఆవిడ ఆ పేరు చెప్పింది, వీళ్ళేం చెప్పమన్నారా? దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయి. ఆ దయ్యము మీ దేవత పేరు చెప్పేటట్లుగా వీరేమైనా చెప్పమన్నారా?
లేకపోతే నిజంగానే ఆవిడ చెప్పిందా? ఆ దయ్యం ఎందుకు మీ దేవత పేరు చెప్పింది? దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయి. ఆ దయ్యాన్ని అడుగు, లేకపోతే ఆవిడని పిలిపించి అడుగు, ఎందుకమ్మ నువ్వు వాళ్ళు చెప్పావు, నువ్వు కోరిండి చెప్పావా, లేకపోతే ఎవరైనా బలవంతంగా చెప్పమన్నారా, లేకపోతే నిజంగా నీకు దయ్యం పడితే ఆ దయ్యం చెప్పిందా అని వాళ్ళని ఇంటర్వ్యూ తీసుకో. అప్పుడే అసలు సత్యం అందరికీ తెలిసిపోతుంది. నిజానికి ఆ లోపల నుండి మాట్లాడిన దయ్యం ఎందుకు అలా చెప్పిందో అసలు రంగు అర్థమైపోతుంది కదా. మరి నువ్వెందుకు ఇంటర్వ్యూకి పిలవు అంటే నీకు భయం. ఆ దయ్యమే మాట్లాడి మీ దేవత పేరు చెప్పింది అనేది రుజువు అయిపోతే మొత్తానికి మీ వ్యాపారం అంతా దెబ్బతినేస్తుంది అన్న భయంతో నువ్వు ఆ ఇంటర్వ్యూ చేయవు. ఆ 1-2 ఇష్యూస్ తప్ప క్రైస్తవుల మీద బ్లేమ్ చేయడానికి నీకు ఎటువంటి ఆధారం లేదు.
దీని మీద మనం ప్రశ్నించాలి. దైవదూషణ చేస్తే కఠినమైనటువంటి శిక్షలు పడతాయి. అలాగే హిందువులు హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు, తగిన బుద్ధి చెప్తుంది అని ఒక భయాన్ని కూడా కల్పించాలి.
అంటే హైందవులను రెచ్చగొడుతున్నారు. ఈ రకమైన సాక్ష్యాలు చెప్తే వారి మీద కేసులు పడాలి, హైందవ సమాజం ఊరుకోదు, హైందవ సమాజం గట్టిగా స్పందించాలి అంటారు. అంటే గట్టిగా స్పందించడం అంటే ఏంటి? ఇంకా మత గొడవలు, అల్లర్లు మొదలు పెట్టాలి, హైందవులు దాడులు చేయాలి అని నువ్వు రెచ్చగొడుతున్నావు. ఇప్పుడు నేను మరలా చెప్తున్నా, మీ గ్రంథంలో లేనిదేమని చెప్తే అప్పుడు హైందవుల్ని కేసులు వేయమను, ఏదైనా చేయమను. కానీ మీ గ్రంథంలో ఉన్నది చెప్పినప్పుడు కేసులు వేయాల్సిందే క్రైస్తవుల మీద కాదు, ఆ గ్రంథం రాసిన మీ మహర్షులు ఉన్నారు కదా, వారి మీద కేసులు వేసుకోవాలి మీరు.
ఈ అవేర్నెస్ కోసం, ఈ చైతన్యం కలిగించడం కోసం మనం ర్యాలీ చేద్దామని చెప్పి భావించాం.
ఈ యొక్క అవేర్నెస్ కలిగించడానికి ఈ ర్యాలీలు మొదలు పెట్టాలనుకుంటున్నారంట. ఈ అవేర్నెస్ వెనకాతలు ఉన్నదే బేస్లెస్ ఆర్గ్యుమెంట్. నువ్వు ర్యాలీ చేయవలసింది క్రైస్తవుల మీద కాదు, భారతదేశంలో ఉన్న ఈ యొక్క హైందవ గ్రంథాలను రాసిన ఆ మహర్షుల మీద ర్యాలీ చేయాలి. ఈ గ్రంథాలన్నీ బ్యాన్ అయిపోవాలని నువ్వు ర్యాలీ చేసుకోవాలి. అష్టాదశ పురాణాలు, మహాభారతం, రామాయణం, ఆ గ్రంథాలన్నీ కాల్చేయండి బాబు, ఆ గ్రంథాలు భారతదేశంలో లేకుండా చేయండి అని ఆ నినాదం మీద నువ్వు ర్యాలీ చేస్తే అప్పుడు హైందవ ధర్మానికి కొంచెం మర్యాద వస్తుంది. అప్పుడే హైందవ ధర్మం యొక్క సిగ్గును నువ్వు కాపాడిన వాడు అవుతావు. లేకపోతే హైందవ ధర్మం యొక్క సిగ్గు ఎప్పటికీ పోతూనే ఉంటుంది. ఎందుకంటే ఆ గ్రంథాలే హైందవ ధర్మం యొక్క సిగ్గును తీసేస్తున్నాయి.
ఇటీవల మేము ఆంధ్రాకి వెళ్ళాం. 2 రోజులు అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన చేశాం. కానీ అక్కడ పరిస్థితి మనం ఊహించిన దానికంటే కూడా చాలా భయంకరంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్కి రీసెంట్గా జోగి బ్రదర్స్ వచ్చారంట. అయితే ఆంధ్రప్రదేశ్లో వారు ఊహించిన దానికంటే చాలా భయంకరంగా ఉందంట పరిస్థితులు. నేను చూపిస్తాను స్టాటిస్టిక్స్ అన్ని, లెక్కలన్నీ నేను చూపిస్తాను. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో హైందత్వము, క్రైస్తవము, ముస్లిము వీటి యొక్క పరిస్థితి ఎలా ఉందో నేను చూపిస్తాను. ఇతడి యొక్క అబద్ధాలను విని మోసపోకండి.
ఒక ముసలావిడ ఒక జంక్షన్లో, ఒక సెంటర్లో నిలబడి కొన్ని పాంప్లెట్స్ పంచుతుంది.
బైబిల్లో ఉంటది, ఎక్కడ ఉంటది?
ఇది బైబిల్లో ఉందా? చూపి సర్వపాప పరిహార రక్త ప్రోక్షణ మహావశ శ్లోకం బైబిల్లో ఉందని చెప్పేస్తున్నాడు.
శ్లోకాలు మీ దీంట్లో ఉంటాయి శ్లోకాలు, భగవద్గీతలో.
మరి
మీతో నాకు వాదన ఎందుకండి, వెళ్ళండి.
ఎవరు
వెళ్ళి ఎవరో.
ఒక ముసలావిడ సువార్త పత్రికలు పంచుతుంటే అది చూసిన జోగి బ్రదర్స్కి బాగా కాలిపోయింది అని చెప్తున్నారు. ఇప్పుడు నేను సూటిగా అడుగుతున్నాను కరుణాకర్ సుగ్న మరియు లలిత్ కుమార్, ఒక ముసలావిడ సువార్త పత్రికలు పంచితేనే మీ ధర్మము తుల్లిపోతుంది, మీ ధర్మము పడిపోతుంది అన్న భయం మీకు వేసేస్తుంది. ఆ ముసలావిడ పాపం ఆవిడకి తెలుసో తెలియందో ఏదో మాట్లాడుతుంది, బైబిల్లో ఉంది ఆ శ్లోకం అంది, తర్వాత చెప్పింది కదా భగవద్గీతలో ఉంది అని, అంటే మీ గ్రంథాల్లో ఉంది అన్న విషయం చెప్పింది కదా. పాపం ఆవిడకి ఏం తెలుసు, ఏదో సువార్త పత్రికలు పంచాలి, భారంతో మీరు నాశనం అయిపోకూడదు, మీరు త్రాగుడు, వ్యభిచారం ఇటువంటి భయంకరమైన వ్యసనాలకు వెళ్ళిపోయి జీవితాలు పాడు చేసుకోకూడదని మీలాంటి వారిని ప్రేమించి ఆవిడ సువార్త పత్రికలు పంచుతుంది. అంటే పోనీ ఆవిడ చెప్పింది అబద్ధం అనుకో, అంటే ఒక అబద్ధము మీ ధర్మాన్ని కూల్చేస్తుందా? సత్యమేవ జయితే కదా, సత్యమే జయిస్తుంది కదా. ఒకవేళ మీ ధర్మంలోని సత్యం ఉంటే ఆమె చెప్పింది అబద్ధం అయితే అబద్ధం ఓడిపోతుంది కదా. అంత కాన్ఫిడెన్స్ మీ మతం మీద ఎందుకు లేదు, మీ ధర్మం మీద ఎందుకు లేదు? అంటే ఒక ముసలావిడ చాలు మీ ధర్మం లేకుండా చేసేస్తుంది అన్న భయం మీకు వేసిందంటే మీ ధర్మం ఎంత వీకో, మీ మతం ఎంత వీకో చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కరుణాకర్ సుజ్ఞ.
ఎవరు మోసం చేస్తారమ్మా మీరు? ఎవరు మోసం చేస్తారు?
పాపం మన జోగి బ్రదర్స్కి కోపం వచ్చేసింది. ఒక ముసలావిడ వీళ్ళ ధర్మాన్ని లేకుండా చేసేస్తుంది అన్న భయం వీళ్ళకి వేసేస్తుంది. పాపం కొంచెం వాళ్ళ మీద కొంచెం వాటర్ ఏదైనా జల్లి కొంచెం చల్లార్చండి అమ్మా. ఇద్దరు జోగి బ్రదర్స్ కాలిపోతున్నారు. అసలే ఇద్దరు రాసుకుంటే బూడిదే మిగులుతుంది. రాసుకోక మునిపే వాళ్ళిద్దరు కాలిపోయి బూడిదైపోయినట్లున్నారు.
ఆ పాంప్లెట్ కూడా తీసుకొచ్చాం, ఇందులో మ్యాటర్ కూడా చదివి వినిపిస్తాం.
ఆ పాంప్లెట్ కూడా చదివి వినిపిస్తామన్నారు, కానీ ఆ వీడియోలో అయితే మరి చదివించలేదు. బహుశా మర్చిపోయారేమో, జోగి బ్రదర్స్ కదా, మర్చిపోతుంటారులే.
కింద వీడియో రాసినట్టు పాస్టర్ గారు బాక్స్ రాసి, కుటుంబ సమస్యలతో సంతానహీనులై రోగగ్రస్తులై బాధపడుతున్నారా? దురాత్మ దయ్యములు మాంత్రిక చేతబడి శోధనల చేత పీడించబడుతున్నారా? రండి, పాల్గొనండి, మేలు పొందండి. అంటే ఈ ప్లాన్ ఏంటి? కుటుంబంలో ఏదో సమస్య ఉంటుంది ప్రతి ఒక్కరికి. అంటే ఇలా వలేసి హిందువుల్ని వాళ్ళ దగ్గరకు లాక్కుని వచ్చిన తర్వాత మీరు 7 వారాలు చర్చి రావాలి, 14 వారాలు చర్చికి రావాలి, బ్రెయిన్ వాష్ చేసేసి పూర్తిగా ఆ జాంబీ వైరస్గా మార్చేయడం. ఇది వాళ్ళ ట్రాప్.
ఇక్కడ జోగి బ్రదర్స్ నేను అడుగుతున్నా, నా పాంప్లెట్లో ఎవరెవరు సమస్యలతో ఉన్నారో మీ సమస్యల నుంచి పరిష్కారం రావాలంటే రండి, దేవుని యొద్దకు రండి, ప్రార్థన చేస్తాం అని ఆయన చెప్పారు. అయితే కేవలం హైందవులనే ఆయన పిలిచారా? ఈ సమస్యలు ఉన్నవారు క్రైస్తవులు ఉండరు కాబట్టి ఏ మతంలో ఉన్నవారైనా సమస్యలు ఉంటే రండి అని అందరినీ పిలిచారు తప్ప కేవలం హైందవులే రండి, హైందవులు వస్తే మిమ్మల్ని మతం మార్చేస్తాం అని ఆయన అన్నారా? సమస్యలు ఉన్నవారు క్రైస్తవులైనా రండి అని ఆయన పిలుస్తుంటే నువ్వు కేవలం హైందవులకే పిలిచారు, హైందవులనే పిలిచి ఈ రకంగా మతం మార్పిడి చేయడానికి ఇదంతా ప్లాను అని అలా ఎలా అబద్ధాలు ఆడేస్తావు నువ్వు? పైగా భలే అడ్వర్టైజ్మెంట్ చెప్తున్నావు, ఒకసారి వినండి.
తగిన గాయాలు, తామర, దురద, గజ్జి, సెగ్గడ్లు, మట్టిములు, కాళ్ళ పగుళ్ళు, వీటన్నిటికీ సరైన మందు సైబాల్. ఇంట్లో ఎప్పుడు ఉండాల్సిన సైబాల్ అని చెప్పి చిన్నప్పుడు రేడియోలో అదే గోలగా వస్తా ఉండేది.
పాపం చిన్నప్పటి నుంచి బాగా ఇద్దరు వాడి వాడి ఉంటారు వాళ్ళిద్దరు జోగి బ్రదర్స్, అందుకే దానికోసం ఎంత బాగా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. ఏంటది సైబాల్ అంట, ఒకసారి వినండి మరలా.
తగిన గాయాలు, తామర, దురద, గజ్జి, సెగ్గడ్లు, మట్టిములు, కాళ్ళ పగుళ్ళు, వీటన్నిటికీ సరైన మందు సైబాల్. ఇంట్లో ఎప్పుడు ఉండాల్సిన సైబాల్ అని చెప్పి చిన్నప్పుడు రేడియోలో అదే గోలగా వస్తా ఉండేది.
వెరీ గుడ్, నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందన్న విషయం అందరికీ తెలుస్తుంది.
ఇక్కడ చూడండి, వీళ్ళ టాక్టిక్స్ కూడా ఎట్లా ఉన్నాయంటే, అందుకు ముసలి వాళ్ళని ఆడవాళ్ళని ఎక్కువగా ఈ ప్రచారకులుగా పంపుతారు. కారణం ఏంటంటే, ఎవరైనా ఎందుకమ్మా ఇట్లా ప్రచారం చేస్తున్నారు అంటే వయసులో ఉన్న